హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ సంబంధించి మరో కొత్త పథకం అయితే తీసుకొచ్చారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. కింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. రాష్ట్రంలో ఉండేటువంటి పట్టణ ప్రజల కోసం డిజి లక్ష్మి పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. ఈ డిజి లక్ష్మి ద్వారా ప్రజలందరికీ కూడా 250 రకాల సేవలు అందించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 9034 కామన్ సర్వీస్ సెంటర్లు అంటే సిఎస్సి కేంద్రాలు అయితే ఏర్పాటు చేయనున్నారు. స్వయం సహాయక సంఘాల సభ్యులు ఎవరైతే ఉంటారో అంటే డ్వాక్రా మహిళలు ఈ కేంద్రాలన్నింటినీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ మేరకు సిఎస్సి సెంటర్ల నిర్వహణ కోసం అర్హులైన సభ్యులను ఎంపిక చేసేందుకు మెప్మాకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న ఈ సిఎస్సి కేంద్రాల ద్వారా ప్రభుత్వ పథకాలన్నింటికీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మీ సేవా కేంద్రాల తరహాలోనే ఈ సెంటర్లలో వివిధ రకాల సేవలన్నింటినీ కూడా ప్రజలు పొందవచ్చు. ఈ సెంటర్ల ద్వారా ప్రజలకు సేవలు అందించడంతో పాటు మహిళలందరికీ కూడా ఉపాధి లభిస్తుందని చెప్తోంది ప్రభుత్వం. ఈ పథకానికి ఎంపిక కావాలంటే కొన్ని అర్హతలు ఉన్నాయి. స్వయం సహాయక సంఘంలో కనీసం చేరి మీరు 3 ఏళ్లన్నా అయి ఉండాలి. అలాగే 21 నుంచి 40 ఏళ్ల మధ్య వయసు ఉండాలి. మీకు ఖచ్చితంగా వివాహం అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే సంబంధిత స్లమ్ లెవెల్ ఫెడరేషన్ పరిధిలో నివాసం అయి ఉండాలి. అంటే మీరు పెట్టుకునే ఏరియాకి సంబంధించి మీరు అక్కడే నివాసం ఉంటూ ఉండాలి. అలాగే డిగ్రీ చదివి ఉండాలి. మీకు స్మార్ట్ ఫోన్ ఉండాల్సి ఉంటుంది. ఎంపికైన సభ్యులందరికీ కూడా ప్రత్యేక సర్వీస్ సెంటర్ ఏర్పాటు చేయడానికి మీకు 2.5 లక్షల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఆ రుణం కింద అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు కియోస్కి అలాగే ఇతర సదుపాయాల కల్పనకి ఇస్తారు. మీరు కొన్ని సిస్టమ్ అయితే కొన్ని ఏర్పాట్లు అవి చేసుకోవడానికి మీకు 2.5 లక్షల వరకు లోన్ ఇస్తారు. ఏపీ ప్రభుత్వం ఈ పథకం ద్వారా ప్రజలకు మరింత చేరువ కావాలని చూస్తుంది. మహిళలకు ఉపాధి కల్పించాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలోని పట్టణ స్థానిక సంస్థల్లో నైపుణ్య అభివృద్ధి శిక్షణకు ప్రభుత్వం 23.84 కోట్లు ఖర్చు చేయనుంది. ఈ మేరకు పట్టణ స్థానిక సంస్థల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, సిబ్బందికి ప్రత్యేకంగా శిక్షణ ఇస్తారు. వీరితో పాటు స్వయం సహాయక సంఘాల సభ్యులు కూడా నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఉంటుంది. స్వచ్ఛ భారత్ అర్బన్ 2.0 కార్యక్రమంలో భాగంగా ఈ శిక్షణ ఉంటుంది. సో డిజీ లక్ష్మి ద్వారా మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక, ఎలా అయితే మీ సేవా సెంటర్లు అవి వర్క్ చేస్తాయో, ఇప్పుడు పథకాలకి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల్లో ఎలా అప్లై చేసుకుంటున్నారో అదేవిధంగా మీరు ఒక సెంటర్ అయితే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్ టేబుల్స్, అట్లాగే కంప్యూటర్స్, ప్రింటరు ఇలాంటివి ఏమైనా కొనుక్కోవడానికి ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి ప్రభుత్వం మీకు 2.5 లక్షల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అది మళ్ళీ తిరిగి ఎలా కట్టాలి ఏంటి అది అయితే చెప్తారు. ఈ యొక్క పథకాల ద్వారా మీరైతే కనుక మీ దగ్గరికి వచ్చి ప్రజలందరూ కూడా ఈ పథకాలు, గవర్నమెంట్ సంబంధించిన అప్లికేషన్స్ అన్ని మీ దగ్గర అయితే అప్లై చేసుకోవడం జరుగుతుంది.
సో ప్రతి అప్లికేషన్కి ఎంత ఛార్జ్ అనేది కూడా వసూలు చేస్తారు. అలాగే మీరు మరికొన్ని అంటే టికెట్ బుకింగ్స్ చేయడం, రైల్వే తత్కాల్ కానీ లేదంటే బయట ట్రావెల్ బుకింగ్ కానీ ఇట్లాంటివి కూడా మీరు చేసుకోవచ్చు. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 9034 కామన్ సర్వీస్ సెంటర్లు అయితే ఏర్పాటు చేయాలని అయితే ఆలోచిస్తుంది ప్రభుత్వం. సో డిగ్రీ చదువుకున్న వారు ఎవరైనా కూడా డ్వాక్రా మహిళ అయ్యుండి డిగ్రీ చదువుకొని 20 నుంచి 40 ఏళ్ల మధ్యలో వయసుండి పెళ్ళైన స్త్రీలు ఎవరైనా సరే ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ ఏరియాలో మీకైతే సర్వీస్ సెంటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం మెప్మా సెంటర్, మీ దగ్గరలో ఉన్నటువంటి మెప్మా సెంటర్ని అయితే సంప్రదించండి. మరిన్ని వివరాలు అయితే తెలియజేస్తారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడం మర్చిపోకండి.